ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కెమెరా కెమెరాలు కట్ రావద్దు దయచేసి.
కొద్దిగా లోపలికి
కెమెరాలు కట్ రావద్దు.
కెమెరా
నీ ఊరికి, నీ ఇంటికి, నీ దగ్గరికి జగనన్నకి రప్పించుంటే మురళి పోయి నీవు కూడా జగన్ జగన్ చేసేవాడు ఈడే రప్పించుకుంటే మురళి లే మురళి మాట్లాడు సారు సెల్యూట్ కొట్టు మురళి.
సార్ మీరు సైడ్ వచ్చాను సార్, మీరు సైడ్ వచ్చాను సార్, మేము మీరు సైడ్ రండి సార్ కొంచెము, మీరే ఉంటారు, మేము సార్ నూతన రండి సార్ మీరు.
నా కొద్దిగా వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
ఏం చేద్దాం సార్, మన దేశం మన దేశం కోసం పోరాటం సార్ మురళి. ఒంటరి పోరాటం సార్, ఒకడే ఉన్నాడు సార్. కానీ మమ్మల్ని
నా వెనక్కి వెళ్ళే కొద్దిగా
కొడుకు సార్, నాకెంత ఒకడే సార్, నాకు పుట్టింది ఒకడే, అతను పెంచింది ఒకడే, ఒంటరి పోరాటం సార్.
నా ప్లీజ్.
నా కష్ట జీవితం సార్, పెంచి చదివించి పెంచుతుంది సార్.
నా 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 లైవ్ అన్నా, కొద్దిగా అటు వెళ్ళు అన్నా.
ఉండి ఇక్కడ మీకు దాదాపు పదిహేను మంది చదువుతున్నాం సార్.
కొంచెం కొంచెం
మా కష్టం సార్, మేము ఎవరు చెప్పుకుని చెప్పుకోండి సార్ మేము.
నా మనోడు తీస్తున్నాను అన్నా, ఒక నిమిషం. కూర్చో చూడు, కూర్చో, వెనక్కి పెట్టి కూర్చో.
పోతామన్నావు కదా బుధవారం ఎప్పుడు అన్నావు అంతే.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో.
మురళి మురళీ నాయక్ చిన్నవాడైనా రాష్ట్రంలో చాలామందికి, పెద్దలకు కూడా తన చావు వల్ల అనేక మంది మిగిలిన అన్నదమ్ములు, అక్కచెల్లెమ్మలకు రక్షణిస్తూ తను ప్రాణాలు కోల్పోయాడు. అలాంటి మురళిని తేడమైతే వెనక్కి తాలేము, కానీ కానీ మురళి చేసిన త్యాగానికైతే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మురళికి ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే యాభై లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైయస్సార్‌సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా యాభై లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. మనిషిని తాలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటా ఉన్నాను.
కోటి కోటి ధన్యవాదాలు సార్.